అరే ఈ వైరు వాళ్ళకి ఇచ్చారు కానీ బింగిరీలకు వైరు బింగిరీలకి వెళ్ళి దొరకట్లేరు. జే వైరును డైరెక్ట్ బయట పోను బయటకు వెళ్ళి ఇచ్చిర్రు, వైర్ కట్టేసిర్రు. షార్ట్ ఎట్లా వస్తుంది ఇది? అదొకే ఉంది కదా,
బయట సైడ్ పడది ఈ లోపలికి నచ్చింది.
అది ఎటు కాకుండా కట్టిర్రు. ఇది నిన్న రెండు గంటలైంది, ఇవాళ ఇక చీకటి అవుతుంది. మొత్తం వైర్ వైర్ చెక్ చేసి షాల్ చేసేస్తాం.
చాడెత్తది సపోర్ట్ పోయింది. తగిలిందా?
తగలలేదు.
తగులుతుంది.
అరే ఈ వైర్ ఇట్లా చుట్టిరే మీరు ఓలైరా ఏ సటపలో ఇవి వారి వైర్లు అసలు చుట్టిని. ఆ ఈ వైర్లు ఏ సటపలు చుట్టిరు? ఆడికి వెళ్ళి మొదలు పెడితే ఆ టర్నింగ్ మీదకి రీడ్ దాకా కరెక్ట్ చుట్టలేరు వైర్లు.
ఇది అప్పుడు కాబట్టి అప్పుడు టెంపరీ కాదు మేము కానీ
ఇవి ఇక్కడ సోలార్ శాల్ ఉంది, పట్టుకు పట్టుకు సాపు వస్తుంది.
చేతి పట్టిపోయాం కదా, రాదే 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 ఇప్పుడు అదే. ఓకే హలో
ఇగో ఈడ కట్టె కాంతుంది, బింగిరి బరాబర్ పెట్టలేరు. ఇది చిటుకు చిటుకు సప్పుడు వస్తుంది. వినబడుతున్నారా పెద్ద మనుషులు?
నువ్వు హైదరాబాద్ రావడం పని తిప్పాలని చూడు.
బలరి అంతా ఎగ్గొట్టినాయి, మొత్తం తీగ అంత వాడ పెట్టినాయి. ఆడికి వెళ్ళి దాకా వాడ పెట్టింది తీగ. నిన్న వచ్చిన ఇవాళ వచ్చిన ఇలా ఎగ్దమ్ మొత్తం చాలు చేసి రెండు సోలార్ చాలు పెట్టేస్తాం. బలరు మొత్తం తీగని తెగ్గొట్టినారు, సోలార్ తీగ అంత తెగ్గొట్టినాయి బలరు. ఇగో శ్రీకాంత్ గారిని నేను చెడి చేస్తున్నాం. ఆడికి వెళ్ళి సోలార్ కాడికి వెళ్ళి వాత కూడా వేసినాం, ఆడదాకా ఆడ పెట్టినాయి. ఇంకా ముంగటికి ఎన్ని ఉన్నాయో తెలియదు. ఈడకుండా ఇంకొకటి పడింది, వైర్ది అయిపోయింది. అన్నీ చెడి చేసి సోలార్లు షార్ట్ షాల్ చేసేస్తాం. నిన్న ఒకటి షాల్ చేసిన.
జాగ్రత్త.